హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు మన వీడియో వచ్చేసి ఇదిగోండి ఈవిడ గురించి. ఈవిడ గురించి మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి మతాలకి లేకపోతే కులాలకి అలా ముడిపెట్టమాకండి. నేను కేవలం ఈ ఒక్క వ్యక్తిని గురించి మాత్రమే మాట్లాడుతున్నా. రాజకీయాలకు నాకు సంబంధం లేదు, పార్టీలకు సంబంధం లేదు, ఎవరితోటి ఏ సంబంధం లేకుండా నేను మాట్లాడుతున్నా. ఈవిడ గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఈవిడ చేసే పనులన్నీ కూడా ఎలా ఉన్నాయంటే చూస్తున్నాం. ఇప్పుడు ఈవిడ వచ్చి ఒక నెల నెల పదిహేను రోజులు అవుతున్నట్టుంది ఈ మన తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చిన దగ్గర నుండి ఈవిడ ఏదో ఒక గందరగోళం చేస్తానే ఉన్నారు ప్రతి చోట. అసలు ఈవిడ వస్తే నిజంగా ఆవిడ ఆవిడ మనసులో ఏమి లేదు, మంచి మనస్తత్వం ఉన్నట్టయితే ఆవిడ వచ్చానా, గుడికి వెళ్ళానా, అదే టెంపుల్కి వెళ్ళానా, పూజ చేసుకున్నానా, వెళ్ళానా అన్నట్టు ఉండాలి. అలా కాకుండా వెళ్ళిన ప్రతి చోట ఏదో గందరగోళం అయితే చేస్తున్నారు ఈవిడ. చేసి ఆ మధ్య హైదరాబాద్ టెంపుల్కి వెళ్ళి వచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందని నా నోటితో నేను చెప్పాల్సిన పని లేదు, అందరూ చూశారు టీవీల్లో. అలా జరిగింది. ఆ తర్వాత ఎందుకో మరి ఈవిడ తీసుకెళ్లి మళ్ళీ పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పారు. పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పిన తర్వాత ఈవిడ కొన్ని రోజులు మాయమైపోయింది, ఎక్కడికి పోయిందో ఏందో తెలియదు. ఆ తర్వాత మళ్ళీ సడన్ గా వచ్చి ఏపీలో పడింది. ఆ ఏపీలో కూడా విజయవాడ అమ్మవారి టెంపుల్లో కనిపించింది. ఆ అమ్మవారి టెంపుల్లో కూడా ఎలా అంటే ఈవిడకి అక్కడ ఉన్న పూజారి గారు ఈవిడికి బట్టలు ఒంటి మీద వస్త్రధారణ అయితే చేశారు ఈవిడికి. ఎందుకంటే ఈ బట్టలు లేకుండా తిరగటం ఏం తల్లి నువ్వు జనాల్లో ఆ అని చెప్పేసి ఆ పని చేశారు. ఇప్పుడు నిజంగా నువ్వు అఘోరివి అయితే తల్లి, అఘోరి అంటే ఎక్కడ ఉండాలమ్మా? అడవుల్లో ఉండాలి, హిమాలయాల్లో ఉండాలి తల్లి, నువ్వు ఇక్కడ ఉండకూడదు. ఆ ఎక్కడో ఫారెస్ట్ ఏరియాలో ఉండాల్సిన దాన్ని వచ్చి ఈ ముందున్న పబ్లిక్ ఎక్కడ ఎక్కువ మంది ఉన్నారో అక్కడికి వస్తున్నావు. ఆ ఎక్కడ టీ స్టాల్ ఉంటుందో ఆ టీ స్టాల్ దగ్గరకు వచ్చి నువ్వు ప్రతిష్టం అవుతున్నావు. అందరూ దృష్టి నీ మీద పడాలి అన్నట్టు చేస్తున్నావు. ఎందుకంటే నీ వీడియోలు అన్ని కనిపిస్తానే ఉన్నాయి, ఒక వీడియో కాదు, నువ్వు ఎక్కడెక్కడ బయలుదేరావో అక్కడి నుంచి నిన్ను ఫాలో అవుతున్నారు జనాలు. ఎందుకు నీకు ఇలా ఫాలోయింగ్ ఎందుకు వస్తుంది, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నది ఎవ్వరు ఏమి మాట్లాడట్లేదు. జనాలందరూ కూడా ఏదో ఇక నువ్వు కనిపించావు, ఈ బట్టలు లేకుండా తిరుగుతున్నావు అన్న ఉద్దేశంతో నిన్ను ఇంకా వీడియోలు తీయటము, ఇంటర్వ్యూలు, నిన్ను ఇంకా ముందర ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ ఛానల్లో పెట్టడం ఇలా చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో కూడా తెలీదు. కానీ ఇప్పుడు వచ్చావు, వచ్చిన దాన్ని టెంపుల్కి వెళ్ళావు. టెంపుల్కి వెళ్తే అక్కడ పాపం వాళ్ళు చూడలేక నీకేదో కొంచెం అయితే వస్త్రం అయితే కట్టారు. కట్టిన తర్వాత అది వేసుకొని తిరుగుతున్నావు ఈ నాలుగైదు రోజులు బట్టి. తర్వాత ఇవాళ మళ్ళీ వచ్చి సడన్ గా హైవే మీద కూర్చున్నావేంది తల్లి అసలు? మళ్ళీ ఈ రోజు నువ్వు సడన్ గా వచ్చి అసలు హైవే మీద కూర్చోవాల్సిన అవసరం ఏమొచ్చింది? సరే కూర్చున్నావు, కూర్చుంటే అది హైవే కూర్చోకూడదన్న విషయం కూడా నీకు తెలవదా? ఎందుకంటే ఇప్పుడు ఆ హైవే మీద ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక వన్ అవర్ కనుక ట్రాఫిక్ ఆగింది అంటే మాత్రం వేల వాహనాలు ఆగిపోతాయి. అలాంటి చోట నువ్వు కూర్చోవటం ఏంటి? ఆ నువ్వు కూర్చున్నావు బానే ఉంది, ఆ జనాలందరూ పాపం ఆ వెహికల్స్ అన్ని ఆపుకొని ఇక నిన్ను వీడియోలు ఫోటోలు తీస్తున్నారు, అందుకే కూర్చున్నావా నువ్వు? అలా చెయ్యాలనే కూర్చున్నావా? లేదు నీకు నిజంగా ఏమన్నా దేశాన్ని ఉద్ధరిద్దాం అనుకుంటున్నావా? నిజంగా నువ్వు దేశాన్ని ఉద్ధరిద్దామంటే నువ్వు కూర్చొని ఎవరు ఎవరితోటి మాట్లాడాలనుకుంటున్నావు వాళ్ళతోటి మాట్లాడు, వెళ్ళి మాట్లాడి ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని సానుకూలంగా పరిష్కారం చెయ్యి. అంతేగాని ఇలాంటి పనులు ఎందుకు నీకు? ఈ రోడ్ల మీద కూర్చోవడం ఏంది? ఆ సరే, తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు నిన్ను పోలీస్ వ్యాన్ లోకి ఎక్కిస్తున్నారు. ఎక్కిస్తుంటే ప్రతి ఒక్కళ్ళ మీద ఈవిడ ఫైట్ చేస్తుంది. అంటే వాళ్ళందరి మీద ఈవిడ కలబడుతున్నారు. తిరిగి కలబడిన తర్వాత ఎట్టోకట్టో వాళ్ళైతే తీసుకెళ్లి పాపం పోలీస్ వ్యాన్ అయితే ఎక్కించారు. ఎక్కించిన తర్వాత ఆ ఒంటి మీద ఉన్న కాస్త వస్త్రం కూడా తీసి మళ్ళీ కింద పడేసింది. ఒంటి మీద ఉన్నది ఆ కాస్త కూడా తీసి మళ్ళీ కింద పడేసింది. ఈవిడ ఏందో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరికైనా కోపం వస్తే ఏమంటారు? నిన్ను బట్టలు ఓడదీసి కొడతా అంటారు, లేదా నిన్ను గుడ్డలు ఓడదీసి కొడతా అంటారు. అలాంటి మాట అన్నారు అంటే అది చాలా తప్పు పదం అనే కదా అనేది కోపం వచ్చినప్పుడు ఎవరైనా. అలాంటి తప్పు పదాన్ని నువ్వు ఈ రకంగా బట్టలు ఓడదీసుకొని తిరగటం ఏంటి జనాల మధ్యలో? దాన్ని ఓడదీసుకొని మళ్ళీ ఆ కింద పడేసి నువ్వు కిందకు దిగబోతే వాళ్ళు మళ్ళీ నిన్ను పైకి నెట్టారు, లోపలికి పదా లోపలికి పదా అని అంటే ఆ లోపలికి వెళ్ళేదానివి లోపలికి వెళ్ళాలి కానీ దానికి ఒక తాడు ఏలాడబడి ఉంటే ఆ తాడికి మళ్ళీ ఈవిడ మెడక తగిలించుకుంటున్నారు. మెడక తగిలించుకుంటున్నారంటే ఈవిడేంటి మళ్ళీ బెదిరిస్తున్నారా అంటే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని. ఇక ప్రతిసారి ఈవిడ ఇదే ధోరణి, నేను ఆత్మహత్య చేసుకుంటాను అని. ఎందుకు ఈవిడ ఆత్మహత్య చేసుకోబోతున్నారు? ఈవిడ ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎవరన్నా ఒకళ్ళన్నా ఆలోచిస్తున్నారా అసలు? ఎవరు ఆలోచించట్లా. ఈవిడ ఎందుకు చేస్తున్నారు ఇలా అన్నది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. ఆలోచించి అసలు ఈవిడ ఎవరు, ఎందుకు వచ్చింది, ఇలాంటి పనులు ఎందుకు చేస్తుంది, ఈవిడ నడి రోడ్డు మీద కూర్చోవాల్సిన అవసరం ఏమి వచ్చింది? ఈ రోజు ఈవిడ వచ్చి మంగళగిరి దగ్గర ఈ రకంగా నడి రోడ్డు మీద కూర్చుంది. కూర్చోడానికి ఈవిడకు చిక్కులేదేమో కానీ టీవీల ముందు కూర్చొని టీవీలు చూడాలి అంటే మాత్రం జనాలు ఆడోళ్ళు సిగ్గుతో చచ్చిపోతున్నారు. నలుగురు కూర్చున్న చోట ప్రతి ఒక్కళ్ళు ఈవిడ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈవిడెంది ఇలా బట్టలు లేకుండా తిరుగుతుంది, ఈవిడెంది ఇలా బట్టలు లేకుండా తిరుగుతుంది అని చెప్పేసి. కాబట్టి ఈవిడని పొరపాటును కూడా ఎంకరేజ్ చేయకండి. దేవుడు ఉన్నాడు, నేను మళ్ళీ దేవుడు లేడు అని నన్ను, దేవుడు ఉన్నాడు, కానీ ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. దేవుని దేవుణ్ణి నమ్మండి, గుడికి వెళ్ళండి, పూజలు చేసుకోండి, అంతేకాని ఇలాంటి వాళ్ళకి పూజలు చేయకండి. ఇలాంటి వాళ్ళని దేవుణ్ణి నమ్మమాకండి. మన జనాలకు ఉన్న సానుభూతి ఏంటంటే ఇలాంటి వాళ్ళందరూ చూసి దేవుడు దేవుడు అనుకుంటారు. దేవుళ్ళు మిమ్మల్ని బట్టలు ఊడదీసుకొని తిరగండి అమ్మా అని చెప్పేసి ఏ దేవుడు చెప్పలేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేయకండి. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.